ఎలా ఉన్నారు అందరూ? ఈ మధ్య నేను వీడియోస్ ఏం చేయట్లేదు, కానీ చాలా మంది కాల్స్ చేసి అడుగుతున్నారు ఎందుకు వీడియోస్ ఆపేశారు, చేయొచ్చు కదా అని చెప్పేసి. అలాగే గివ్ అవే ఇచ్చాను కదా, అవి అందరికీ రీచ్ అయినాయి అంట. అందరూ కాల్స్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే నేను వీడియోస్ పెట్టకపోవడానికి కారణం కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల, కొంచెం వీక్గా ఉండడం వల్ల నేను వీడియోస్ ఏం చేయట్లేదు అనమాట. పైగా నేను చేసే వర్క్ కూడా ఆపేశాను. నేను అంటే గార్డెనింగ్ అలాగే టైలరింగ్ రిలేటెడ్ వీడియోస్ ఎక్కువ పెట్టేదాన్ని. ఇప్పుడు అవి చేయకపోవడం వల్ల వీడియోస్ కూడా తగ్గించేశాను అనమాట పెట్టడం. అయితే ఇప్పుడు ఈ వీడియో పెట్టడానికి ఏంటంటే రీజన్, కొబ్బరి బొండాల వీడియో ఉంది కదా నేను చేసింది. ఆ కొబ్బరి బొండాల వీడియోకి అయితే చాలా మంచి రీచ్ వచ్చింది, చాలా వ్యూస్ వచ్చాయి. అయితే అప్పటి నుంచి మాకు చాలా మంది కాల్స్ చేసి పెళ్లిళ్ళ టైంలో ఆర్డర్స్ అయితే ఇస్తున్నాం అని చెప్పేసి అడుగుతున్నారు, ఇస్తామని. కాకపోతే మేమేంటంటే లాంగ్ పంపించలేక మేమైతే ఆర్డర్స్ అయితే తీసుకోలేదన్నమాట. పైగా ఇప్పుడు పూర్తిగా ఆపేసాము. అయితే కొంతమంది ఫోన్స్ చేసి బిజినెస్ ఎలా ఉంటది ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. అంటే రోజు మీకు ఆర్డర్స్ వస్తాయా, రోజు బిజినెస్ ఉంటుందా, అది స్టార్ట్ చేస్తే ఎలా ఉంటది ఏంటి అని అడుగుతున్నారు. బిజినెస్ అయితే పెళ్లి సీజన్ లో మాత్రమే బాగుంటదండి. ఎందుకంటే కొబ్బరి బొండాలు అనేవి పెళ్లిళ్ళకి మాత్రమే చేయించుకుంటారు, ఉత్తప్పుడు ఎవరు చేయించుకోరు. పైగా మిగిలిన ఏ అకేషన్ కి కూడా వాటి డెకరేషన్ అయితే అవసరం లేదనమాట కొబ్బరి బొండాల డెకరేషన్. సో పెళ్లిళ్ళ టైంలోనే అది యూజ్ అవుతుంది కాబట్టి ఆ టైంలోనే మనకు ఆర్డర్స్ కూడా వస్తాయి ఎవరైనా స్టార్ట్ చేసే వాళ్ళకి. ఫుల్ టైం బిజినెస్ అయితే అది అసలు వర్కౌట్ అవ్వదు. ఎవరైనా హౌస్ వైఫ్స్ ఇంట్లో చేసుకుందాం అనుకునే వాళ్ళకి కానీ, లేదంటే జాబ్ చేస్తూ కూడా కొంచెం టైం ఉంటుంది, మేము ఇంట్లో పార్ట్ టైం కింద చేసుకోవచ్చు అనుకునే వాళ్ళు ఇది స్టార్ట్ చేసుకోవచ్చు. అయితే మీకు ఎక్కువ కాంటాక్ట్స్ ఉండి మీ అంటే మీరు చేస్తున్నారని పబ్లిక్ బాగా ఎక్కువ మందికి తెలిస్తే వాళ్ళు మీ దగ్గరకు వచ్చి చేయించుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. మీరు ఇంట్లో స్టార్ట్ చేసి అది ఎవరికి తెలియకపోతే మీకు బిజినెస్ రావడం కూడా కష్టం కాబట్టి అది ఫుల్ టైం బిజినెస్ కింద అయితే అంత వర్కౌట్ అవ్వదు. ఈవెంట్స్ చేసే వాళ్ళకైతే బాగుంటది, ఎందుకంటే ఈవెంట్స్ లో భాగంగా పెళ్లి టైంలో ఇవి కూడా వాళ్ళే డెకరేషన్ చేసి వాళ్ళకి ఇవ్వచ్చు, దానికి చార్జ్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి బాగుంటది అది ఇది కలిపి చేసుకుంటే. కానీ ఓన్లీ ఈ కొబ్బరి బొండాలు ఒకటే చేసుకోవాలనుకుంటే మాత్రం బిజినెస్ అయితే మాత్రం వర్కౌట్ అవ్వదండి. ఎందుకంటే ఇది పెళ్లి సీజన్ లో మాత్రమే వస్తుంది కాబట్టి ఆ టైంలో మీరు అది వర్క్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి, మిగిలిన టైంలో మీరు వేరే వర్క్ కూడా చేసుకోవచ్చు. అయితే చాలా మంది అడుగుతున్నారు, వాళ్ళకి ఒక క్లారిటీ ఇవ్వడం కోసం బిజినెస్ అయితే వేలకు వేలు సంపాదించలేము, ఎందుకంటే పెళ్లిళ్ళ సీజన్ లో ఎన్ని పెళ్లిళ్ళు అవుతాయో తెలీదు, మన సరౌండింగ్స్ లో ఎన్ని అవుతాయో తెలీదు, మనకి ఎన్ని ఆర్డర్స్ వస్తాయో తెలీదు. అందువల్ల ఏంటంటే పర్టికులర్ గా ఇంత అమౌంట్ వస్తుంది, ఎంత సంపాదించేయచ్చు అని అయితే నేను చెప్పలేను. సో మీరు మీకు దీన్ని బట్టి ఒక అవగాహన వస్తుంది కాబట్టి మీరు స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.